నమస్తే. పంట దిగుబడి విత్తన నాణ్యతపై ఆధారపడి ఉంటుంది. నాటిన విత్తన బలంగా ఉంటే అధిక దిగుబడులు సాధించవచ్చు. వేసవి పంటకాలం నేపథ్యంలో విత్తన నాణ్యత, పుష్టి తగ్గకపోకుండా, శిలీంధ్రాల వ్యాప్తి పెరగకుండా ఉండడానికి పంట సాగుకు ముందుకు చేసుకోవాల్సిన విత్తన శుద్ధి, భూమి శుద్ధి వంటి అంశాలపై రైతుల సందేహాలను నివృత్తి చేసేందుకు సేంద్రియ వ్యవసాయ నిపుణులు, పల్లె సంపద వ్యవస్థాపకులు Siva Prasad Raju గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైతుల స్క్రీన్పై కనిపించే నెంబర్లకు కాల్ చేసి తమ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే శివప్రసాద్ గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ముందుగా సేంద్రియ పద్ధతుల్లో విత్తన శుద్ధి ఎలా చేసుకోవాలి, పద్ధతులేంటి?
సో ఫస్ట్ విత్తన శుద్ధి అనేది చాలా కీలకమైందండి మన యొక్క న్యాచురల్ ఫార్మింగ్ లోపట. ఎందుకు అంటే అది విత్తనాన్ని తీసేటువంటి యొక్క క్రమం లోపట అటు భూమి నుంచి కానీ, మనం స్టోర్ చేసినటువంటి యొక్క ప్రదేశాల నుంచి కానీ ఎన్నో రకాలైనటువంటి యొక్క సూక్ష్మజీవులుండి వాటికి అంటుకొని తిరిగి అవి మళ్ళీ మన పంటకి వచ్చి మళ్ళీ మనని ఇబ్బంది పెట్టేటువంటి యొక్క అవకాశం ఉంటుంది కనుక వీటిని ఖచ్చితంగా శుద్ధి చేసుకోవాలి. అయితే దీనికి మనం శుద్ధి చేసుకోవడానికి చాలా రకాలైనటువంటి యొక్క పద్ధతులు ఉన్నాయి మనకి. సుమారు ఒక 5-6 రకాలైనటువంటి యొక్క పద్ధతులు ఉన్నాయి. ఈ పద్ధతుల ద్వారా మనం విత్తనాలు శుద్ధి చేసుకోవడం ద్వారా పంట దిగుబడి అనేది మనము సాధించడానికి అవకాశం ఉంటుంది.
అయితే అండి, విత్తన శుద్ధితో కలిగే ఉపయోగాలు ఏంటి? విత్తనోత్పత్తికి ఎలాంటి నేలలు అనుకూలంగా ఉంటాయి?
విత్తన శుద్ధి చేయడం వల్ల అంటే ఇందాక మీకు చెప్పా కదండి, బేసిక్ విషయం ఏంటిది అని అంటే మనము రకరకాలైనటువంటి యొక్క ప్రదేశాల లోపట విత్తనోత్పత్తి అనేది చేయడం జరుగుతుంది. సో ఆ నేలల లోపట అనేక రకాలైనటువంటి యొక్క బ్యాక్టీరియాలు, అనేక రకాలైనటువంటి యొక్క తెగుళ్ళుకి లోనై ఉంటాయి. తర్వాత ఒకటి భూమి నుంచి వచ్చేటువంటిది, తర్వాత రెండోది వైరస్కు సంబంధించినటువంటి యొక్క లక్షణాలు కానీ, మూడోది బ్యాక్టీరియాకు సంబంధించినటువంటి యొక్క తెగుళ్ళు కానీ. ఉదాహరణకి ఒక చిన్న విషయం తీసుకుందాం. మీరు ఒక మిర్చి కానీ, ఒక బొప్పాయి కానీ, ఒక బీర కానీ ఏదైనా ఒక విత్తనాన్ని తీసుకున్నారు. సో అక్కడ విత్తనోత్పత్తి యొక్క క్రమం లోపట ఆ దానికి వైరస్ వచ్చింది ఆ యొక్క పంటకి. సో దాన్ని తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ మీరు విత్తన శుద్ధి చేయకుంటే మళ్ళీ అదే రోగం వస్తుంది. సో ఇక్కడ ఏమవుతుంది, శుద్ధి అనేది చేసుకోగలిగితే మనకి ఆటోమేటిక్గా ఇంతకుముందు పంట నుంచి వచ్చినటువంటి యొక్క రోగాలు ఏవైతే ఉన్నాయో వీటినన్నిటినీ కూడా మనం తీయొచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. కనుక మనకి ఇక్కడ ఉండే కలిగేటువంటి యొక్క లాభం ఏంటిదంటే దీని నుంచి ఒకటి జర్మినేషన్ బాగుంటుంది, విత్తనాల యొక్క జర్మినేషన్ బాగుంటుంది. తర్వాత జర్మినేషన్ అంటే మొలక శాతం. సో రెండవది వచ్చేసి ఈ చీడపీడలన్నీ కూడా మనకి నివారించబడతాయి. తర్వాత మనం చేసేటువంటి యొక్క క్రమం లోపట ఈ యొక్క పెట్టుబడులు తగ్గుతాయి మొత్తం అంతా కూడా. తర్వాత కషాయాల వాడకం అనేది తగ్గిపోతుంది. ఏ రకంగా చూసుకున్నా ఒక చిన్న మీరు చేసేటువంటి ఒక 3 నెలలు 4 నెలలు సాగు చేసేటువంటి ఒక పంటకి మీరు ఒక గంట ఒక 1 అవర్ టైం కేటాయించగలిగితే చాలా సింపుల్గా ఈ యొక్క విత్తన శుద్ధి అనేది చేసుకోవచ్చు. తర్వాత రెండో క్వశ్చన్, ఎలాంటి నేలలు అనుకూలము అనుకున్నప్పుడు సాధారణంగా ఎర్రరేగడి నేలలు కానీ నల్లరేగడి నేలలు, ఫర్టిలిటీ ఉండేటువంటి యొక్క సాయిల్స్ ఏవైతే ఉంటాయో, అంటే బలం కలిగినటువంటి యొక్క సాయిల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి నేలల లోపల మన యొక్క విత్తనాన్ని అభివృద్ధి చేసినప్పుడు ఆ విత్తనం కూడా ఆ వృద్ధి కూడా అనేది వచ్చేటువంటి యొక్క జనరేషన్ ఏ విధంగా ఉంటుందంటే మంచి బలమైనటువంటి యొక్క జనరేషన్ రావడం జరుగుతుంది. ఎలా అంటే చిన్న ఉదాహరణ చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మన యొక్క తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళకి కలిగేటువంటి యొక్క పిల్లలు కూడా ఏ విధంగా వస్తారు? ఆరోగ్యంగానే ఉంటారు. తల్లిదండ్రులకో లేకపోతే వారసత్వంగా అనేక రకాలైనటువంటి ఒక ప్రాబ్లమ్స్ రోగాలు ఉన్నాయనుకోండి జెనెటికల్గా కూడా వాళ్ళకు వచ్చేటువంటి యొక్క సంతానం కూడా ఏ విధంగా ఉంటుంది? సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇక్కడ కూడా మంచి నేల లోపట మంచి పరిస్థితుల లోపట పండినటువంటి యొక్క విత్తనం అనేది ఎప్పుడు కూడా మనకి అనుకూలంగానే ఉంటుంది. అయితే దీని లోపట చౌడు నేలలు కానీ ఇలాంటి సారవంతం లేనటువంటి ఒక వీక్ సాయిల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి యొక్క నేలలు అనేది విత్తనోత్పత్తికి అనేది అంత అనుకూలంగా ఉండదు. ఒక చిన్న విషయం చూస్తే భారతదేశం మొత్తం లోపల కూడా మొత్తం ఏంటిది అన్ని ప్రాంతాలకి అనుకూలమైనటువంటి ఒక ప్రాంతం ఏంటిది అని అంటే సీడ్స్ తయారు చేయడానికి తెలంగాణ ప్రాంతం. అన్ని రకాలైనటువంటి యొక్క వాతావరణాలు, అన్ని రకాలైనటువంటి యొక్క నేలలు కలిగినటువంటి యొక్క ప్రాంతం తెలంగాణ. సో మరి ఆంధ్రాలో ఎందుకు చేయలేకపోతున్నాం అంటే అక్కడ అన్నిటికీ అనుకూలంగా ఉండదు కొన్ని పంటలకి. కానీ మన ప్రాంతం తెలంగాణ ప్రాంతం ఉంది అని అంటే అన్ని రకాలైనటువంటి యొక్క నేలలు కలిగి ఉన్నాయి. ఈ నేలల్లో కూడా చెప్పుకొచ్చేది ఏంటంటే చౌడు నేలలు ఏవైతే ఉన్నాయో వాటి లోపల వీలైనంత వరకు కొంచెం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి, క్వాలిటీ అనేది రాగలుగుతుంది. దీంట్లో కూడా ఉత్పత్తి చేయాలి అని అనుకుంటే దాని యొక్క పద్ధతులు అనేది చేయాల్సినటువంటి యొక్క విధానాలు అనేది వేరేగా ఉంటాయి. అది రైతు వారిగా తనకు తాను చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట.
అయితే అండి, ఇప్పుడు విత్తన శుద్ధిలో ఎన్ని రకాల పద్ధతులు అందుబాటులో ఉన్నాయి?
మంచి ప్రశ్న అండి. విత్తనాలు ఇప్పుడు అసలు విషయానికి వస్తే రైతు రకరకాలైనటువంటి ఒక పరిస్థితుల్లో ఉంటాడు. ఒకసారి ఒక్కొక్క వస్తువు అందుబాటులో ఉండదు. ఇన్ని రకాల పద్ధతులు ఎందుకు, ఏదో ఒక పద్ధతే చేసుకుంటే అయిపోద్ది కదా అనే ఒక ప్రశ్న కూడా మీలో రావచ్చు. అయితే ఇక్కడ విషయం ఏంటిది అని అంటే ఒకటి ఫస్ట్ మనం పద్ధతులు తెలుసుకుందాం. బీజామృతం.
ఓకే, బీజామృతం అనేటువంటిది ఒక దాంతో చేసుకోవచ్చు. ఒకవేళ బీజామృతం లేకపోతే మనకి గోమూత్రం అన్న అందుబాటులో ఉంటుంది. ఈ గోమూత్రాన్ని కూడా ఏం చేయొచ్చు, 10 లీటర్ల వాటర్ లోపల 1 లీటరు ఆవు మూత్రం కలుపుకొని శుద్ధి చేసుకోండి. ఒకవేళ ఇన్ కేస్ అది కూడా లేదు అనుకోండి, ఆవు పాలన్నా దొరుకుతాయి. నాటు ఆవు పాలు, దేశీ ఆవు పాలు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, జెర్సీ గేదెలది కాదు, ఈ మన నాటు ఆవు పాలు అది సుమారు ఒక 20 లీటర్ వాటర్ లోపల 1 లీటర్ వరకు పాలు కలుపుకొని కూడా మనం శుద్ధి చేసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. అది కూడా కుదరని పక్షం లోపట ఆవు పిడకలతో చేసినటువంటి యొక్క బూడిద, ఆవు పిడకలతో చేసినటువంటి యొక్క బూడిద, ఆ బూడిద కూడా ఎలా తీసుకోవాలి, మీరు కిరోసిన్ కర్రలో పెట్టి కాల్చొద్దు. జస్ట్ ఆ పిడకలు తయారు చేసుకున్న తర్వాత కర్పూరం పెట్టి నీట్గా దాన్ని కాల్చిన తర్వాత వచ్చిన బూడిదని జాగ్రత్తగా స్టోర్ చేసుకోండి. ఈ బూడిదని విత్తనాలకు పట్టించడం ద్వారా కూడా మనకి ఈజీగా అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకో పద్ధతి ఏంటిది, పుట్టమన్ను, అడవిలో ఉండేటువంటి యొక్క మట్టితోటి కూడా మనం చేసుకోవచ్చు. తర్వాత ఇంకో అద్భుతమైనటువంటి యొక్క విధానం ఉంది ఏంటి, వృక్షాయుర్వేదంలో చెప్పినటువంటి సూత్రం ప్రకారము ఒక చాలా మంచి మెథడ్ ఉందన్నమాట. ఇది మీకు ముఖ్యంగా ఈ బీరలు, కాకరులు, రెండోది వచ్చేసి ఈ కమర్షియల్గా వేసేటువంటి యొక్క పంటలు, బొప్పాయి, వైరస్కు సంబంధించినటువంటి యొక్క తెగుళ్ళు ఉండేటువంటి యొక్క విత్తనాలు ఏవైతే ఉంటాయో, అంటే ఈ పంట ఈ రోగాలు రావడానికి అవకాశం ఉండేటువంటిది, అలా ఆ విత్తనాలను ఏం చేస్తారంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ విత్తనాన్ని ముందు మీరు తీసుకోండి. తీసుకొని ఒక 5 రోజులు 6 రోజులు వరకు వాటికి 100 గ్రాముల విత్తనం ఉందనుకోండి, కొంచెం చిన్న టీ గ్లాసు కంటే కొంచెం తక్కువ పాలతోటి తడపండి. పాలతోటి రోజు కొంచెం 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 పోస్తుండే, అది పీల్ చేసుకుంటే అలా 6-7 రోజులు దాటేసిన తర్వాత వాటికి ఏం చేస్తారంటే ఈ యొక్క వాయు విడంగాలు అని ఉంటుంది మనకి. ఈ హోమియోపతి కాదు, మన చెట్టుకు సంబంధించినటువంటి యొక్క మూలికలు దొరికేటువంటి ప్రతి ఒక్క ఔషధాలయం లోపల ఇవన్నీ మనకు దొరుకుతాయి అన్నమాట. మొత్తం ఆయుర్వేద షాపులు ఉంటాయి కదా, వాటి లోపల వాయు విడంగాలు ఒకటి. తర్వాత ఈ యొక్క మిరియాలు ఏవైతే ఉంటాయో మిరియాలతోటి వీటితోటి ఏం చేయొచ్చు అంటే పొగ పెట్టాలన్నమాట. ఈ యొక్క విత్తనాలు పాలు తడిపేసిన తర్వాత ఈ యొక్క పొగ పెట్టడం ద్వారా ఏమవుతుంది అని అంటే వీటిలో ఉండేటువంటి యొక్క ఫస్ట్ వైరస్, పాలలో ఉండే ఆవు పాలలో ఉండేటువంటి ఒక గుణం ఏంటిదంటే వైరస్ని చంపేయడం జరుగుతుంది. ఈ వాయు విడంగాలు తర్వాత ఈ మిరియాలను వాడడం ద్వారా వీటిలో ఉండేటువంటి యొక్క రసాయనాలు ఏవైతే పొగ నుంచి పెట్టినప్పుడు వీటిలో ఉండేటువంటి యొక్క బ్యాక్టీరియాని, తర్వాత వైరస్కు సంబంధించినటువంటివి, ఫంగల్ డిసీజ్లకు సంబంధించి అన్ని అటువంటి యొక్క రోగాలను అన్నీ కూడా ఇది ఆ యొక్క ఆవిరి పట్టినప్పుడు మొత్తం నాశనం చేస్తుంది. విత్తనం 100% కంప్లీట్గా శుద్ధి చేయబడుతుంది. ఈ విత్తనాన్ని మీరు నాటుకోవడం ద్వారా మీకు దాదాపుగా 100కి 95% విత్తనం ద్వారా వచ్చేటువంటి యొక్క వైరస్ లక్షణాలన్నింటినీ కూడా ఇక్కడ నివారణ చేసుకోవచ్చు. ఆ యొక్క తర్వాత ఇంకో గొప్ప విషయం ఏంటంటే వీటిని ఇలా చేసినటువంటి యొక్క విత్తనం అనేది రెసిస్టెన్సీ పవర్ కలిగి ఉంటుంది. మనం ఇప్పుడు ఈ ఇమ్యూనిటీ అంటున్నాం కదా, కరోనా రాకుండా ఇమ్యూనిటీ ఏ విధంగా అయితే ఉందో ఈ యొక్క విత్తనాలకు కూడా ఆ యొక్క ఇమ్యూనిటీ అనేది రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రయత్నం చేయండి.
అయితే అండి, ఇప్పుడు శుద్ధి చేసిన విత్తనాలతో దిగుబడుల మీద ప్రభావం ఉంటుందంటారు?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఉంటుంది. దిగుబడి అంటే ఇప్పుడు మంచి విత్తనం, నాణ్యమైనటువంటి యొక్క విత్తనం పెట్టినప్పుడే ఆ పంట అనేది బాగా పండుతుంది. పంట పండితేనే కదా రైతుకు ఉపయోగం. మరి రోగాలు రొప్పులతోటి ఉన్నప్పుడు, ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు అది ఏమవుద్ది, పంట దిగుబడి పైన ఖచ్చితంగా పడిపోతుంది. ఇప్పుడు ఒక బీర కానీ, లేదా కాకర కానీ, లేదా బొప్పాయి కానీ, ఏదో ఒకటి ఒక పంట, టమాటా కానీ, మిర్చి రైతులు చాలా నష్టపోతున్నటువంటి కారణం ఏంటిదంటే ఈ యొక్క జెమినీ వైరస్ అని వైరస్. పాపం వాళ్ళు ఓ బొప్పాయి పంట ఉందనుకుందాం సుమారు ఉదాహరణకు, వాళ్ళు ఏం చేస్తారు, ఆ 4 నెలలు 5 నెలల వరకు మంచిగా నీట్గా పెరుగుతుంది, చక్కగా పెరుగుద్ది పంట. పెరిగిన తర్వాత ఏమవుద్ది, కరెక్ట్ ఎప్పుడైతే పూత పిందె స్టార్ట్ అయ్యి ఈ కాయ స్టార్ట్ అయినటువంటి ఒక సమయంలో కరెక్ట్గా వైరస్ వస్తుంది. అప్పటికి ఒక 2 ఎకరాలు 4 ఎకరాలు చేసిన వాళ్ళు లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టి, ఎప్పుడు ఏమైంది, వైరస్ వచ్చిన తర్వాత ఏమవుతుంది, ఆ మొక్క కుచించకపోతుంది. మొక్క తనకు తన ఆహారం తయారు చేసుకోలేదు. ఆహారం తయారు చేసుకోలేనప్పుడు మొక్కకి ఏ విధంగా పోషకాలు అంతాయి అందవు. ఖచ్చితంగా అదేమవుతుంది, కాయ దిగుబడి పైన ఖచ్చితంగా దెబ్బ పడుతుంది. అప్పుడు ఏమవుతుంది, రైతు చేసినటువంటి ఒక పెట్టుబడి పోతుంది, అన్నీ పోతాయి. కనుక ఏ విధంగా చూసినా కానీ మనకి ఈ వైరస్ తోటి, మనకి చీడపీడలతోటి ఖచ్చితంగా దిగుబడి అనేది తగ్గిపోతుంది. కనుక ఈ ఒక చిన్న పని ఒక 1 అవర్, ఒక గంట, 2 గంటలు మీరు శ్రమ చేసుకోగలిగితే ఈ యొక్క పంట కాలం లోపల ఎటువంటి యొక్క చీడపీడలు, వైరస్ సంబంధించిన లక్షణాలు రాకుండా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
అయితే అండి, ఇప్పుడు భూమి శుద్ధి అంటే ఎలా చేసుకోవాలి? అసలు అంటే ఏంటి భూమి శుద్ధి అంటే ఏంటి?
భూమి శుద్ధి అంటే ఏంటిది అని అంటే, విత్తనాలు ఏ విధంగా అయితే దాంట్లో ఉండేటువంటి యొక్క రోగాల్ని అన్నిటినీ కూడా మనం నివారణ చేసుకున్నామో, ఇక్కడ కూడా భూమి శుద్ధి అంటే ఏమి లేదండి. భూమిలో ఉండేటువంటి యొక్క సేంద్రియ కర్బన పదార్థాన్ని పెంచి దాంట్లో ఉండేటువంటి యొక్క రసాయన అవశేషాలను మొత్తం అంతా కూడా మనం తొలగించి తిరిగి మనకి ఏంది అనుకూలంగా మార్చుకోవడమే భూమి యొక్క శుద్ధి. అంటే మన శరీరము ఈరోజు రకరకాలైనటువంటి యొక్క వ్యాధులతోటో రకరకాల మనం ఏ విధంగా అయితే శరీరాన్ని డిటాక్సిఫికేషన్ చేసుకుంటున్నామో తిరిగి మన యొక్క భూమిని కూడా ఆ విధంగా చేసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క న్యాచురల్ ఫార్మింగ్ లోపల వచ్చినటువంటి ఒక క్రమం లోపట ఎన్నో సంవత్సరాల నుంచి, ఒక 30-40 సంవత్సరాల నుంచి యూరియాలు, డిఏపీలు, పురుగు మందులు, ఇవన్నీ అవశేషాలు అన్నీ కూడా తీసుకొచ్చి మన యొక్క పొలం లోపట డంప్ చేసుకున్నాం. జీవ పదార్థం అనేది లేదు అక్కడ, జీవం అనేది లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం శానిటైజర్ కొట్టుకుంటేనే ఈ చేతి మీద ఉండేటువంటి ఒక బ్యాక్టీరియా మొత్తం చచ్చిపోద్ది అని చెప్తున్నారు. సో మరి ఎన్ని సంవత్సరాలు ఈ ఎండోసల్ఫాన్లు, కెమికల్స్, తర్వాత రకరకాలైన విషరసాయన పదార్థాలు, యూరియా, డిఏపీలు వేసిన తర్వాత మరి భూమి ఏ విధంగా తయారవుతుంది? భూమి అంటే అందరూ ఆలోచన చేసేది మట్టే అని. మట్టి కాదండి అది. ఇప్పుడు కూడా భూమి అనేది ఏంటిదంటే ఎన్నో వందల కోట్ల సూక్ష్మజీవులతోటి అన్నిటితోటి కలిసి ఉన్నటువంటిదే ఒక భూమి. భూమి అంటే నేల తల్లి, తల్లి అంటే జీవం ఉండేటువంటి ఒక పదార్థము భూమి. ఎప్పుడు కూడా ఆ జీవాన్నే లేకుండా చేసిన తర్వాత అది ఏ విధంగా నేల అవుతుంది? కానే కాదు. కనుక ఈ శుద్ధి అనేటువంటి ఒక ప్రక్రియ అనేది ఏంటిది అని అంటే తిరిగి మన యొక్క భూమి లోపట ఇలాంటి యొక్క కల్చర్ని, ఇలాంటి అన్ని రకాలైనటువంటి యొక్క జీవరాశిని తీసుకొచ్చి లోపట ఉండేటువంటి యొక్క రసాయనాలన్నింటినీ కూడా బయటికి తొలగించడం అనేదే ఈ యొక్క శుద్ధి.
అయితే విత్తనాలు విత్తుకునే ఎంతకాలం ముందు భూమిని శుద్ధి చేసుకోవాలంటారు?
ఇది రకరకాల నేలను బట్టి ఉంటుంది. రెండోది మీరు వేసుకునేటువంటి యొక్క పంటలను బట్టి ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి పారామీటర్స్ ఉంటాయి. ఉదాహరణకి కనీసం మీకు సమయం ఉంది అనుకుందాం. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం. ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం మనం న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నటువంటి రైతులు కౌలుకు తీసుకోవడమో లేదో ఇప్పుడు అన్ని పంటలు కోసి పక్కన పెట్టుండ. ఇప్పుడు ఏం చేస్తారు అని అంటే ఫస్ట్ పాయింట్, ఈ యొక్క భూమిలో సేంద్రియ కర్బన పదార్థం అనేది పెంచాలి. కర్బన పదార్థం అనేది పెంచాలి. ఆ కర్బన పదార్థం అంటే ఏంటిది? భూమిలో ఉండేటువంటి యొక్క సూక్ష్మజీవులకి మంచి ఆహారము, పంటలకి మంచి ఆహారం అనేది మనం అక్కడ క్రియేట్ చేయాలి ఏదైనా కానీ. సో అది ఏ విధంగా చేస్తాము అని అంటే ఉదాహరణకి నవధాన్యాలు తీసుకోండి, 9 రకాల ధాన్యాలు. ఈ నవధాన్యాలు తీసుకొని కరెక్ట్గా ఒక పంట వేయడానికి ఒక 60 రోజుల ముందు నుంచి మీరు వీటిని జల్లేసి 45 రోజుల తర్వాత భూమిలో కలియదుక్కేయండి. దున్నేసిన తర్వాత ఏమవుతుంది? ఈ ఒక 5-10 టన్నుల వరకు ఎంత వీలైతే అంత సేంద్రియ మొక్కలన్నీ కూడా భూమిలో కలిపేసిన తర్వాత అక్కడ హ్యూమస్ అనేది ఏర్పడుతుంది, కర్బన పదార్థం అనేది ఏర్పడుతుంది, అక్కడ ఉండేటువంటి యొక్క జీవరాశికి ఆహారం ఏర్పడుతుంది, తర్వాత మనం పెట్టినటువంటి యొక్క మొక్కలకి ఆహారం ఏర్పడుతుంది. సో ఈ రకంగా అది హార్టికల్చర్కి సంబంధించినవి అనుకోండి. పళ్ళ తోటలు ఉన్నాయి. ఈ పళ్ళ తోటల్లో ఏం చేస్తారు? ఈ యొక్క జూన్ రాగానే దున్నుకొని ఓపెన్గా వదిలిపెడతారు. అలా చేయకుండా జీలుగు జనుము లాంటివి వేసుకోండి వీళ్ళని బట్టి. సో ఈ విధంగా వేసుకోవడం ద్వారా మన యొక్క భూమి సారాన్ని పెంచవచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్న ఒక్కొక్క పంటకి ఒక్కొక్క రకమైనటువంటి యొక్క పచ్చి రొట్టెల్లాగా వేస్తాం. ఉదాహరణకి మనకి సాంప్రదాయబద్ధంగా గతంలో పూర్వకాలం లోపట వరి పంట వేసే ముందు నువ్వుల పంటని వేసి దాన్ని పూతకొచ్చేటువంటి ఒక సమయం లోపట దుక్కి చేసి భూమిలో దున్నేయడం ద్వారా అక్కడ ఉండేటువంటి యొక్క వరి పంటకు కావలసినటువంటి యొక్క అన్ని రకాలైనటువంటి యొక్క పోషకాలు మనకు అందడం జరుగుతుంది. సో ఇలాంటి రకరకాల టెక్నిక్లు ఉన్నాయి. వేరే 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 క్రాప్స్కి వేరే వేరే రకాలైనటువంటి యొక్క పంటలు వేసుకొని దున్నడం ద్వారా మనకి మంచి దిగుబడి, తర్వాత భూమి సారవంతం కూడా కావడం జరుగుతుంది.
ఓకేనండి, మనతో మాట్లాడడానికి లింగారెడ్డి గారు నెల్లూరు నుంచి ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే లింగారెడ్డి గారు, మీ సందేహం ఏంటో Siva Prasad Raju గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే లింగారెడ్డి గారు.
హలో, నమస్కారం సార్.
నమస్తే అండి, బాగున్నారా?
బాగుంది, నేను గుర్తున్నానా?
<laughs> సార్ చెప్పండి, గుర్తున్నారు.
నమస్కారం సార్. ఇప్పుడు మనము ఈ సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నాం, మీకు తెలుసు. ఇప్పుడు మీరు చెప్తున్న దాంట్లో బాగా సేంద్రీయ కర్బనం నేలలో ఉండాలంటే పలు రకాల నవధాన్యాలు భూమిలో కలపాలన్నారు. కానీ ఇప్పుడు నేను మొన్న సిద్ధసన్నాలు వేసాను సార్. సిద్ధసన్నాలలో దిగుబడి బాగా తగ్గింది. అది దేనివల్ల తగ్గింది అనేది నాకు అర్థం కాలే. మీరు చెప్పినట్టే చేస్తా, నేనే మిమ్మల్ని ఫాలో అవుతుంటా నేను.
ఓకే, మంచి ప్రశ్న అండి. ఈ ప్రకృతి వ్యవసాయంలో ప్రతి ఒక్కరు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యల లోపల ఇదొక సమస్య. ప్రతి సంవత్సరము దిగుబడి పెరుగుతూ ఉండాలి. సంవత్సరానికి సంవత్సరానికి ఏ వ్యవసాయంలో అయినా కానీ, పాలేకర్ విధానంలో కానీ, చౌహాన్ క్యూ గారి విధానంలో కానీ, ఏ విధానంలో అయినా దిగుబడి పెరుగుతూ ఉండాలి. కానీ దిగుబడి అనేది ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి తగ్గిపోతుంది. కారణం ఏంటిది? ఇది చాలా ముఖ్యమైనటువంటి యొక్క విషయము. ఒకే ఒక్క తప్పు చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు వరి పంటకు సంబంధించినటువంటి ఒక చిన్న పొరపాటు అనేది మనం తెలుసుకోవాలి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు. ఇప్పుడు ఉదాహరణకి జూన్ నుంచి మీరు చక్కగా జీవామృతాలు, పంచగవ్యలు, ఇంకా రకరకాల పచ్చి రొట్టెలు, ఇంకో రకరకాలు వేసుకుంటూ దాన్ని సాగు చేసుకుంటూ వెళ్ళారు ఫిబ్రవరి వరకు. సో అప్పటి వరకు భూమి బాగానే ఉంది. తర్వాత ఏం చేస్తారంటే ఎండాకాలం రాగానే మొత్తము పంట అంతా కోసేసుకొని పక్కన పెట్టేసుకొని భూమిని ఎండకి ఎక్స్పోజ్ చేసేస్తారు. మొత్తం అంతా కూడా భూమిని అలా వదిలేస్తారు, మొత్తం దున్నేసి శుభ్రంగా వదిలిపెడతారు. ఈ సంవత్సరం నుంచి కాపాడుకుంటున్నటువంటి యొక్క జీవరాశి ఏదైతే ఉందో దాన్ని మొత్తం చంపేస్తూ ఉండరు. ఇప్పటిదాకా బాగా పెంచుకున్నాము. ఇప్పుడు ఈ ఎండకి ఏమవుతుంది, ఏదైనా ఒక కల్చర్ కానీ, బ్యాక్టీరియా కానీ, వానపాములు కానీ ఏదైనా పనిచేయాలంటే దాంట్లో ఒక తేమ ఉండాలి, ఒక నీడ ఉండాలి, ఒక చల్లదనం ఉండాలి. ఆ చల్లదనం అవన్నీ ఆ భూమి మీద ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ పనిచేస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు ఈ సంవత్సరం నుంచి కష్టపడ్డటువంటి యొక్క శ్రమ ఏదైతే ఉందో ఈ ఎండాకాలంలో వచ్చినప్పుడు ఈ టెంపరేచర్ పెరుగుతుంది. 45, 47 వచ్చేటువంటి ఒక పరిస్థితులు ఉన్నాయి మన తెలంగాణలో కానీ ఆంధ్రాలో. మనమే ఎండకి విలవిల్లాడిపోతూ ఉంటాం. మన శరీరాన్ని ఏ విధంగా కప్పుకోవడానికి బట్టలు వేసుకుంటున్నామో భూమిని కూడా అచ్చేదన చేయమనేటువంటి ఒక పద్ధతి ఉంది. పాలేకర్ గారు చెప్పేటువంటి ఒక ప్రసంగాల లోపల మీరు గమనిస్తే ఖచ్చితంగా ఎండాకాలం మీ యొక్క భూమిని, పంట భూమిని, వరి పొలాలు కానీ వేరేది ఏదైనా ఉంటే ఎండ నుంచి రక్షణ కల్పించండి. ఇలాంటి రక్షణ కల్పించినప్పుడు ఇంతకు ముందున్న దిగుబడి కంటే కూడా ముందు ముందుకు వెళ్ళే కొద్ది పెరుగుతూ ఉంటుంది, తగ్గిపోదన్నమాట. సో ఈ యొక్క జాగ్రత్త ఖచ్చితంగా పాటించాలి ప్రతి ఒక్కరు కూడా.
ఓకేనండి, మరొక కాలర్ ఉన్నారండి, వెంకటేశ్వరరావు గారు, మాట్లాడదాం. నమస్తే అండి, మీ సందేహం ఏంటో Siva Prasad Raju గారు ఉన్నారు, మాట్లాడండి.
రాజు గారండి,
నమస్తే అండి.
మేము కూరగాయలు వేస్తున్నాం సార్. అయితే ఈ బీర తోటకి బాగా వైరస్ వస్తుంది సార్.
సార్ అర్థం కాలేదు, మళ్ళీ చెప్పరా?
అంటే మేము కూరగాయలు వేస్తుంటాం సార్ కూరగాయ తోటలో. అయితే బీర తోటకి వైరస్ వస్తుంది సార్, ఎరువు పోస్తున్నాము.
బీరా?
బీర సార్.
బీరకి అనేది చాలా ఇందాక చెప్పా కదండి, ఇందాక చెప్పినట్టు బీర కమర్షియల్ పంటలు ఏవైతే ఉన్నాయో బీరకి కూరగాయల లోపల బీరకి కానీ మిర్చికి కానీ చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. దీనికి సింపుల్ సొల్యూషన్గా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటిది అని అంటే, విత్తన శుద్ధి చేసుకున్నారు కదా, అది అయిపోయిన తర్వాత చాలా అద్భుతమైన టెక్నిక్ ఏంటిది అని అంటే, మీరు బీర పాదులు పెట్టిన తర్వాత అండి, ఎప్పుడైనా వారం 10 రోజుల తర్వాత అది ఒక 4 అంగుళాలు 5 అంగుళాలు పెరిగినప్పటి నుంచి ఆవు పాలు ఏవైతే ఉన్నాయో, ఆవు పాలు, దేశీ ఆవు పాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఈ యొక్క దేశీ ఆవు పాలని ఒక 100 లీటర్స్ వాటర్ లోపట 1 లీటర్ పాలు కలుపుకొని మెల్లగా స్ప్రే చేసుకుంటూ వెళ్ళండి. ప్రతి 10 రోజులకి 15 రోజులకి ఒకసారి చొప్పున చేసుకుంటూ వెళ్తే దాదాపుగా మీకు ఏ వైరస్ కూడా రాదు. వైరస్లన్నిటినీ నిరోధించి ఆపగలిగేటువంటి యొక్క శక్తి దీనికి ఉంది. దీంతో పాటుగా ఇంకో అద్భుతమైన విధానం ఏంటిది అని అంటే, ఒకవేళ మధ్యలో నుంచి మీరు ఉన్నప్పుడు మజ్జిగ తీసుకోండి. ఏది ఆవు పాలతో చేసినటువంటి యొక్క మజ్జిగ 100 లీటర్ల నీటి లోపట ఒక 5 లీటర్లు మజ్జిగ, 300 గ్రాములు పసుపు, 250 గ్రాములు ఇంగువ, తర్వాత 200 గ్రాములు శొంఠి. ఈ యొక్క శొంఠి ఏంటిది అని అంటే మనకి అల్లంని ఎండబెడితే వచ్చే ఈ శొంఠిని ఏం చేస్తారంటే నీళ్ళ లోపట 1 లీటరు పాల లోపట అయినా సరే బాగా ఉడకబెట్టి అర లీటర్ వచ్చేంత వరకు చూసిన తర్వాత వీటిని అన్నింటినీ కలిపేసి స్ప్రే చేయండి. బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. మీకు ఏ మెడిసిన్ కూడా దీని ముందు పనిచేయదు. ఏ పంటకైనా కానీ మీరు ఈ విధంగా ఫ్రీక్వెంట్గా వాడుకుంటూ ఉండండి. ప్రతి 15 రోజులకో 20 రోజులకో పాలు లేకపోతే ఇది, ఇది లేకపోతే అది ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. మేము చేసేటువంటి యొక్క ప్రాసెస్ ఇదే. బొప్పాయి తోటల్లో కానీ మిర్చిలో కానీ ఈ యొక్క పద్ధతి ద్వారా అద్భుతమైనటువంటి యొక్క రిజల్ట్స్ ఉన్నాయి. ఇది వైరస్కి రామబాణంలాగా పనిచేస్తుంది.
ఓకేనండి, ఫైనల్గా చెప్పండి, అంటే అన్ని పంటలకు భూమి శుద్ధి ఒకేలా ఉంటుందా, లేదంటే కూరగాయలు, వరి పంట, పళ్ళ తోటలకు డిఫరెంట్గా ఉంటుందా?
కొంచెం డిఫరెంట్ ఉంటుందండి ఖచ్చితంగా. ఇందాక చెప్పా కదా మీకు వరి పంట చేసేటప్పుడు ఈ నువ్వులు వేసుకోవడము, తర్వాత కూరగాయలు చేసేటప్పుడు కొంచెం నవధాన్యాల్లాగా వేసుకోవడము, అంటే ఒక్కొక్క రకమైనటువంటి ఒక పంటకి కొన్ని రకాలైనటువంటి ఒక పోషకాలు బాగా అవసరం పడతాయి. మ్యాంగో కోటి, కూరగాయలకు ఒక రకంగా, ధాన్యానికి ఒక రకంగా, ఇలా రకరకాలుగా ఉంటాయి. అయితే మేము ఏదైనా ఒక చిన్న ఉదాహరణగా మీకు చెప్తే, మేము సాధారణంగా అవలంబించేటువంటి ఒక పద్ధతి ఏంటిది అని అంటే, ఫస్ట్ టైం నుంచి కూడా టైం సమయం ఎక్కువగా లేనప్పుడు కూరగాయలు వేసేటువంటి ఒక సందర్భంలో ఖచ్చితంగా నవధాన్యాలు వేసుకుంటాం. ఫస్ట్ పాయింట్ అది. వేసుకున్న తర్వాత దుక్కి చేసేసిన తర్వాత మళ్ళీ కూరగాయలు పెంచుతాం. మొత్తం ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్గా ఒక ఎకరంలోనే ఒక 30-40 రకాల కూరగాయలు పండించిన తర్వాత జస్ట్ మాకు కావాల్సినటువంటిది ఏదైతే ఉంటాయో ఆ పళ్ళను మాత్రం, కాయలను మాత్రం తీసుకొని తర్వాత ఆ పంటను అలాగే వదిలేసి మొత్తం ప్రొడక్షన్ అయిపోయి భూమిలో అక్కడే కలియ దున్నేస్తాం. మొత్తం కలియ దున్నేయడం ద్వారా ఇంతకు ముందు ఉండేటువంటి యొక్క దీంట్లో ఉండేటువంటి పోషకాలు వీటిలలో కూడా అద్భుతమైనటువంటి ఒక పోషకాలు ఉంటాయి. టమాటోలో కానీ, మిర్చిలో కానీ, వంకాయ ముక్కల్లో కానీ, పాలకూరలో కానీ, అన్నిటిలో కూడా వీటిని దున్నడం వల్ల సంపూర్ణంగా భూమి ఏమవుతుంది, పోషకాలతోటి నిండి ఉంటుంది. అదే దాని పంటని. ఇంకొక ముఖ్యమైనటువంటి ఒక విషయం ఈ సందర్భంలో చెప్పేది ఏంటిదంటే, రైతులు నేను ప్రతి ప్రదేశంలో గమనిస్తూ ఉండం, రైతులు ఈ పంటలు అయిపోతున్నాయి, పత్తి పంట అయిపోతుంది, కంది పంట అయిపోతుంది, వీళ్ళంతా శుభ్రంగా దున్నేసి మొత్తం అంతా కూడా ఇవన్నీ కుప్పబెట్టి తగలబెడుతున్నారు. కుప్పబెట్టి తగలబెట్టకండి దయచేసి. ఇది మీరు భూమి నుంచి తీసుకున్నారు, మొత్తం అంత పంట తీసుకున్నారు, మళ్ళీ భూమికి ఏమిస్తున్నారు?
ఓకే అండి. రైట్.
భూమికి ఏమిస్తున్నారు? ప్రతి ఒక్క మొక్క మనిషికి ఎంత ఇయ్యాలో అంత ఇచ్చేసిన తర్వాత తిరిగి తన యొక్క శక్తిని రిటర్న్ తీసుకోవడానికి మళ్ళీ ఆ యొక్క వేస్టేజ్ అనేది ఇస్తుందన్నమాట, తన యొక్క ఎనర్జీని. ఎంతసేపు మనం బ్యాంకులో ఉన్న ఒక 1,00,000 రూపాయలు పెట్టి ఎప్పుడు గీక్తా ఉంటే ఎన్ని రోజులు ఉంటాయి, అయిపోతాయి మొత్తం. తీసిన తర్వాత మళ్ళీ డిపాజిట్ చేయాలి కదా. ఏం డిపాజిట్ చేస్తున్నారు మీరు? యూరియా డిఏపీలు డిపాజిట్ చేస్తారా? కాదు కదా. సో నేల నుంచి ఎంత అయితే వస్తుందో మనకు కావాల్సింది తీసుకొని తిరిగి నేలకే ఇచ్చేయడం అనేది సిద్ధాంతం. అప్పుడే మన యొక్క భూములు బాగుపడతాయి. కనుక పత్తి కట్టెలు కానీ, కంది కట్టెలు కానీ, ఎటువంటి యొక్క చెత్తని మీరు కాల్చబోకండి, తిరిగి భూమికే ఇవ్వండి. అది మళ్ళీ మనకి పంట రూపంలో ఇస్తుంది. ఎక్కువ శ్రమ లేకుండా భూమి సారంగా ఉంటుంది.
ఓకే అండి. రైతులందరి కోసం విత్తన శుద్ధి అలాగే భూమి శుద్ధి గురించి చాలా చక్కటి వివరాలను తెలియజేశారు. Thank you so much.
నమస్తే అండి, ధన్యవాదాలు.
చూసారు కదండి, ఇది ఈనాటి nelathalli phone in live show కార్యక్రమం. నమస్తే.